ప్రభు నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం పదో వచనము. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. ప్రియులారా, మానవుడు ఏదో ఒక దాని గురించి ప్రతిరోజు దిగులు పడుతూ ఉంటాడు. కొంతమందికి ఉద్యోగం లేని వారు ఉద్యోగం లేదని, ఆరోగ్యం లేని వారు ఆరోగ్యం లేదని, ప్రియులారా ప్రయాణం కొరకు వాహనం లేని వారు వాహనం లేదని, స్థలం లేదని, ఇల్లు లేదని, వివాహం లేదని, వివాహం అయిన తర్వాత పిల్లలు లేరని, పిల్లలు పుట్టిన తర్వాత వారిని ఎలా పోషించాలని, వారికి ఎలా జీవితం ఇవ్వాలని మానవుడు దిగులు పడుతూనే ఉంటాడు. అయితే ఈరోజు ప్రియులారా, మీ అందరికీ ఒక శుభవార్త. దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే వాగ్దానము, దిగులు పడవద్దు, ఎందుకంటే నేను నిన్ను బలపరుస్తాను అంటున్నాడు ఆయన. ప్రియులారా, నువ్వు బలహీనంగా ఉండేటప్పుడు నిన్ను బలపరిచేవారు ఎవ్వరూ లేనప్పుడు, నిన్ను ఆదరించేవారు ఎవరూ లేనప్పుడు, నీ దగ్గరకు వచ్చి నిన్ను ఓదార్చేవారు ఎవరు లేనప్పుడు, నిన్ను బలపరిచేవాడు నా యేసయ్య, నిన్ను స్థిరపరిచేవాడు నా యేసయ్య. అతని వాక్యం ఇచ్చి నిన్ను బలపరుస్తాడు. దైవజనుల యొక్క ప్రార్థన ద్వారా నువ్వు బలపరచబడతావు. ఎప్పుడైతే ప్రతి ఆదివారం దేవుని మందిరంలో ఉంటావో ఆ వాక్యం, ఆ ఆరాధన ద్వారా, ఆ వినే సాక్ష్యాలు బట్టి నీ ఆత్మకి బలము కలుగుతుంది. కాబట్టి దిగులు అనేది నువ్వు పడవద్దు, దిగులు పడవద్దు. Don't worry about దేని గురించి కూడా నీ వర్రీ అవ్వద్దు, దేని గురించి నువ్వు దిగులు పడవద్దు. ఎందుకంటే నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు ఆ దిగులును తొలగించి నిన్ను, నీ కుటుంబాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చాలనుకుంటూ ఉన్నాడు. కాబట్టి దిగులు వలన అనేకమైన అనారోగ్యాలు కొని తెచ్చుకుంటావు, దిగులు వలన అనేకమైన రోగాలను కొని తెచ్చుకుంటావు తప్ప ప్రతి ఒక్క విషయం గురించి పదే పదిసార్లు ఆలోచిస్తే ఆరోగ్యం పాడవుతుంది తప్ప వచ్చే లాభమేమీ లేదు. బైబిల్ గ్రంథంలో మొర్దెకై, ఎస్తేరు వారి మీదకి సమస్య వచ్చినప్పుడు చాలా దిగులు పడ్డారు. రక్షించే నాథుడు ఎవరు లేరు అనుకున్నారు. కానీ వారు ఆరాధించే దేవునికి ప్రార్థన చేయగలిగారు. ముందుగానే ఎస్తేరుని దేవుడు నూట ఇరవై ఆరవ సంస్థానంలో నిలబెట్టాడు. ఎస్తేరుని ప్రియులారా ఉపయోగించుకొని దేవుడు యూదులందరికీ జయమిచ్చాడు. కాబట్టి ఏ ఏ విషయంలో అప్పుల గురించి దిగులు పడుతున్నావేమో, కుటుంబ సమస్యల గురించి దిగులు పడుతున్నావేమో, వ్యాధి గురించి దిగులు పడుతున్నావేమో, బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందని దిగులు పడుతున్నావేమో, దేవుడు సెలవిస్తున్నాడు, సహోదరి సహోదరుడా, దిగులు పడొద్దు. ఎందుకంటే ఈరోజు వాగ్దానం నీ కొరకు గురించే. బలపరుస్తాను అంటున్నాడు కదా, నిన్ను స్థిరపరుస్తాను అంటున్నాడు కదా, నిన్ను లేవనెత్తుతాను అంటున్నాడు కదా. ఆయన బైబిల్లో ఎంతోమందిని పౌలు బలపరిచాడు, బైబిల్లో సంసోన్ని బలపరిచాడు, ఆయన దావీదుని బలపరిచాడు. కనుక నిన్ను కూడా ఈరోజు అంత బలపరుస్తాడు. బీ కరేజ్, ధైర్యం కలిగి ఉండు. దేవుడి వాగ్దాన్ని జీవితంలో దేవుడి దినమంతా నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. Amen.